Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సోమవారం నాడైతే ఇలాగ పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నానండి. స్వామివారికి అలంకరణ అనేది చేసుకుని అష్టోత్తరం చదువుకుని సింపుల్గానే పూజ అనేది చేసుకున్నాం. ఇంట్లో కొబ్బరికాయ ఉంటే ఒక కొబ్బరికాయ కూడా దేవుడి ముందు మా వారైతే దీపారాధన అది చేసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టారు ఆయన. ఇలాగ సింపుల్గా అమ్మవారికి కూడా ఇలాగ ప్రతిరోజు కూడా ఇలాగ పూజించుకోవడం వల్ల కుంకుమ పసుపు వేసుకుని కూడా మంచిదండి. అలా కూడా చేస్తూ ఉంటాను నేను. ఇలాగే ఇంట్లో ఏదైనా పళ్ళు ఏ ఉన్నప్పటికీ కూడా అవి కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటాను. ప్రత్యేకంగా నైవేద్యం అనేది ప్రత్యేకంగా చేసి పెట్టడం అంటూ ఉండదండి. ఎందుకంటే ఏదైనా పర్వదినాల్లో కంపల్సరీ నైవేద్యం అనేది చేస్తూ ఉంటాను కదా. అందుకే ఏ ఒకటి పళ్ళు ఉన్నప్పుడు ఆ పళ్ళు కానీ, లేదంటే పటికి బెల్లం కానీ, లేదా బెల్లం కానీ ఏదైనా సరే నైవేద్యంగా పెడుతూ ఉంటాను. కిస్మిస్ కానీ అలాగా నైవేద్యంగా పెట్టి స్వామి అమ్మవార్లకి ఇలా పూజ అనేది చేసుకుంటూ ఉంటానండి. అమ్మవార్లు పూజ కానీ అయ్యవార్లు పూజ కానీ చేసినప్పుడు ఇలా అలంకరణతో చేసుకుంటే మనసు ప్రశాంతంగా కనిపిస్తుంది. ఈ రోజు అయితే ఇంకా గుంత పొంగనాలు టిఫిన్ అయితే వేద్దాం అనుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కట్ చేసుకున్నాను సన్నంగా. అవి కూడా ఈ పిండిలో కలుపుకున్నానండి. ఇదైతే ఇడ్లీ పిండి, దోశల పిండి అయితే కాదండి. ఇడ్లీ పిండితో కూడా గుంత పొంగనాలు వేయచ్చు, చాలా బాగుంటాయి. అంటే చాలామందికి ఇడ్లీ పిండితో పునుగులు ఇష్టంగా తింటారు కదా, అలాగే ఇవి గుంత పొంగ పొంగనాలండి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసాను, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలాగే శనగ చట్నీ చేద్దాం, ఇంకా టిఫిన్లోకి చట్నీ ఏమి లేదనే ఉద్దేశంతో ఇంకా రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు శనగపిండి అయితే వేసుకున్నానండి. వేసుకుని అందులోనే కొంచెం కారం, పసుపు, ఉప్పు, ఒక అర చెక్క నిమ్మరసం కూడా కలిపి వేసాను. అలాగే ఇందులో కూడా కొత్తిమీర వేసుకున్నాను. దీంతో అయితే శనగ చట్నీ చేద్దామని. మీకు నచ్చితే కనుక ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు శనగ చట్నీలో. నేనైతే నిమ్మరసం, నిమ్మకాయలు ఉన్నాయన్న ఉద్దేశంతో నిమ్మరసమే పిండుకున్నానండి. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. శనగ చట్నీ ఎప్పుడైనా సరే నేను తక్కువగానే చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ గుంత పొంగడాలు ఇవన్నీ చేసినప్పుడు కొంచెం ఇష్టంగా తింటారన్న ఉద్దేశంతో కొంచెం మోతాదు అనేది కొంచెం పెంచానండి. అయినప్పటికీ శనగ చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా చోట్ల దీన్ని చింతామణి చట్నీ అంటారు, కొంతమంది శనగ చట్నీ అంటారు, అలాగే రకరకాల పేర్లు కూడా ఉంటూ ఉంటాయి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ పోపుగా వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేగిన తర్వాత ఈ శనగ చట్నీకి మనకు సంబంధించి ఉప్పు, కారం ఇవన్నీ కలుపుకున్నాం కదా, అవి అది వేసుకోవడమే. ఆ వాటర్లా చేసిన దాన్ని చాలా బాగుంటుంది టేస్ట్. గుంత పొంగనాలకైతే ఇలాగ నూనె అనేది చాలా తక్కువ పడుతుందండి. అందువల్ల ఈ గుంత పొంగనాలు అనేది వేసుకు తిన్నా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం అట్టు వేసుకు తిన్నా ఒక్కొక్కసారి అరగనట్టుగా ఉంటుంది, కానీ ఇది అయితే అలా ఉండదు. ఆవిరి మీదే కొంచెం ఆ మూత పెట్టి ఉడికిస్తాం కనుక చక్కగా కుక్ అయిపోతాయి. గుంత పొంగనాల్లో ఆయిల్ అనేది తక్కువగా పడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత మంచి రుచిగా ఉంటాయండి. మధ్యాహ్నం కూడా మీరు స్నాక్ రూపంలో తినచ్చు ఇవైతే. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, కరివేపాకు కూడా వేసాను నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి.
ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. కొంతమంది అయితే ఇందులో పోపు కూడా పెట్టుకుని వేసుకుంటారండి. కొంచెం వేరుశనగుళ్ళు, అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇది కూడా పోపు కలుపుకుని వేసుకుంటారు. అలాగే ఎక్కువ తమిళనాడు సైడ్ అయితే తింటూ ఉంటారండి. అలాగే మీకు నచ్చితే అలా కూడా తినచ్చు, లేదా ఇలా ప్లెయిన్గా మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుని అట్టుగా ఎలా వేసుకుంటాం అలాగే ఈ పిండిలో కలుపుకుని కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి శనగ చట్నీకి అయితే మొత్తం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసేసుకోవడమే. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసాను కనుక ఈ శనగ చట్నీకి ఈ చక్కగా ఈ పోపు అనేది చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఇందులో కంపల్సరీ అల్లం వేసుకోండి. అల్లం వేసుకుంటేనే ఈ శనగ చట్నీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో మీకు డాల్డా నచ్చితే డాల్డాతో కూడా పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ఆయిల్తోనే పోపు పెడుతున్నాను. కొంచెం నెయ్యి చుక్క అయితే వేస్తానండి, టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత అప్పుడు మనం ఏదైతే కలుపుకున్నామో ఈ శనగపిండితో వాటర్లో చక్కగా కారం, ఉప్పు ఇవన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఆ వాటర్ని వేసుకోవడమే. ఇదిగోండి నెయ్యి చుక్క కూడా వేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. శనగ చట్నీ రుచి మరింత రెట్టింపు అవుతుందండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చక్కగా మన వీడియోస్ నచ్చిన వాళ్ళు చూడగలుగుతారు. మీకు ఏదైనా సరే బోర్ కొట్టినట్లయితే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా సరే మా ఇంట్లో చేసుకునే వంటకాలు నేను ఎక్కువగా వీడియోస్ రూపంలో పెడుతూ ఉన్నాను. ఈ రోజైతే ఇంకా టిఫిన్ ఇంకా గుంత పొంగనాలు చేయాలనే ఉద్దేశంతో ఇంక ఈ శనగ చట్నీ గుంత పొంగనాలు అయితే చేస్తున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం ఈజీగా తెలుసుకోగలుగుతారు అనే ఉద్దేశంతో మేము ఏదైతే తింటూ ఉంటామో అవే మీకు డైలీ వీడియోస్ రూపంలోనే పెడుతూ ఉంటున్నాను. వాతావరణం అయితే కొంచెం రకరకాలుగా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం ఎండగా, కొంచెం మబ్బుగా ఇలాగ రకరకాలుగా ఉండడం వల్ల కూడా కొంచెం రొంపగా అలాగ రకరకాలుగా ఉంటుంది. కొంచెం వేడి అయితే ఎక్కువగా ఉంటుందనే చెప్పచ్చు. పైన కురుస్తున్నాయి కానీ వర్షాలు మనకైతే ఆంధ్ర సైడ్ అయితే పెద్దగా ఏం పడట్లేదండి. మాకైతే అసలు వర్షం చినుకు అనేది కూడా చాలా తక్కువగా పడుతుంది. అందువల్ల కొంచెం వేడి అనేది బాగా దారుణంగా ఉంటుందండి. ఈ గుంత పొంగనాలకు కూడా పైనుంచి నేను కొంచెం ఆయిల్ వేసాను, ఎందుకంటే టర్న్ చేసినప్పుడు చక్కగా వేగుతాయనే ఉద్దేశంతో. పెద్దగా అయితే ఆయిల్ పట్టదండి, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎవరైనా సరే ఆయిల్ తక్కువగా ఫుడ్ తినాలనుకున్న వాళ్ళు ఇలా గుంత పొంగనాలని ట్రై చేయొచ్చు. దీనివల్ల మనకి హెల్త్కి మంచిది. ఈ గుంత పొంగనాలతో బూర్లు వేసుకోవచ్చు, అలాగే స్వీట్ పొంగనాలు వేసుకోవచ్చు. మీరు పిల్లలకి స్నాక్ రూపంలో అందించాలి, కొంచెం వెరైటీగా చేయాలనుకుంటే బంగాళదుంప ఎగ్గు కలిపి ఇలాగ గుంత పొంగనాల కింద వేయచ్చు, గోధుమ పిండితో కలిపి అలా కూడా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవైతే చాలా తొందరగా అయిపోతుంది. మనం అట్లేసి అక్కడ నుంచునే అంతసేపు కూడా పట్టదని నన్ను అడిగితే పిల్లలు కూడా స్నాక్ రూపంలో చక్కగా తినగలుగుతారు. మీరు వెంటనే తినేదానికన్నా మధ్యాహ్నం తింటే ఇంకా చక్కగా మంచి రుచి ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ గుంత పొంగనాలు కొంతమంది పుల్లగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది కమ్మగా ఉంటే ఇష్టపడతారు. మేమైతే కొంచెం లైట్గా అంటే ఇడ్లీ పిండి కనుక మరుసటి రోజు కొంచెం పులిసినట్టు ఉంటుంది కదండి, దా అలా ఉన్నవే మాకు ఇష్టంగా ఉంటుంది. ఇంటిల్లిపాది ఇష్టంగా తింటాము. అందువల్ల నేను కొంచెం పులిసిన పిండితోనే ఇలా గుంత పొంగనాలు అయ్యి చేస్తూ ఉంటాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా ఉన్నది అనేది. మీరు ఆల్రెడీ మీరు చేసుకుని తినేవాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకుని ఇలాగ గుంత పొంగనాలు ఎవరన్నా చేసినట్లయితే ఈ పొంగనాలు ఇలా చేసుకుని తినడం బాగుంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే నేను చాలా సంతోషపడతాను. ఇదిగోండి, శనగ చట్నీ అనేది ఇలాగా దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. కొంతమంది ఇంకా పలచగా ఉండేటట్టు తింటారు. మీకు దగ్గరగా ఉంటే ఇష్టమైతే దగ్గరగా ఉండేటట్లుగా మీరు చేసుకు తినచ్చు. నేనైతే ఫ్లిప్కార్ట్లో ఒక బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అదైతే వచ్చేసిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో మనం ఒక బ్లౌజ్ కుట్టించాలన్నా త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ బ్లౌజులన్నీ నేను చాలా వరకు నాకు నేనే కుట్టుకుంటానండి. ఏదైనా గబుక్కుని బయటికి వెళ్ళవలసి వచ్చి మనం ఏదైనా ఏ పండగలో లేదంటే పెళ్ళిలో అలాంటివి వచ్చినప్పుడు తొందరగా మనం గబగబా కుట్టుకోలేం కదా. అలాంటప్పుడు బయటికి ఇచ్చినప్పుడు బ్లౌజ్ కుట్టించాలంటే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. అదే వర్క్ బ్లౌజ్ అయితే మీకు తెలిసిందే, చెప్పనవసరం లేదు. ఈ వర్క్ బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. ఎందుకంటే త్రూ త్రీ ఎయిటీ ఎంత పడింది ఇది, ఇంచుమించులో ఫోర్ హండ్రెడ్ రూపీస్. క్లాత్ అయితే చాలా బాగుంది, వర్క్ అయితే చాలా బాగా వచ్చింది, చక్కగా ఉందండి నిండుగానే. ఇదైతే ఏ శారీ మీదకైనా సరే సూటబుల్గా, ప్లెయిన్ శారీస్ అయితే ఇంకా బాగుంటుంది, చక్కగా సూటబుల్ అవుతుందనే ఉద్దేశంతో నేనైతే బ్లాక్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదిగోండి, రైస్ అయితే ఇంకా వాష్ చేసుకుంటున్నాను. గబుక్కుని చూసుకోలేదండి, అందుకే రైస్ పొంగిపోయింది. నేనైతే టమాటాను కొంచెం తామర గింజలు ఉంటాయి కదా, ఇవి ఇష్టంగా తింటారు ఇంట్లో, అందుకే అది కలిపి కొంచెం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది కూడా. కర్రీ ఎలా చేయడం వల్ల కొంచెం దొండకాయలు ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇదైతే ఫ్రై చేస్తాను. కొంచెం సాంబార్ అయితే ఉన్నదండి, ఇది అమ్మ వాళ్ళు ఇచ్చారు, ఆ సాంబార్ ఉంది. ఆ సాంబార్ కూడా పక్కన పెట్టేసుకుంటే ఇంక ఈ రోజు అయితే ఇదేనండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.